నమస్తే దోస్తులు, నా పేరు చింటు. న్యూ ఇయర్ అని జిమ్ మెంబర్షిప్లు, డైట్ ప్లాన్ లేకండ్రా. రేపొద్దున నువ్వు లేవని నీకు తెలుసు, నీ అలారంకి తెలుసు. డ్రామా వదిలి పడుకో. Happy new year. ఏంటో ఈ జనరేషన్, న్యూ ఇయర్ అంటారు, అలవాట్లు మాత్రం పాతవే. లైఫ్ లో సక్సెస్ కావాలంటే నాలో ఉన్న ఫోకస్ ఉండాలి బ్రో. నేను బిస్కెట్ ని చూసినట్టు నీ గోల్ ని చూసుంటే ఇప్పటికెక్కడో ఉండేవాడివి. క్యాలెండర్ మారగానే నీ తలరాత మారిపోతు తమ్ముడు. ముందు పక్కనున్న ఫోన్ తీసి పని మొదలుపెట్టు. 12 గంటలకు విష్ చేస్తే వచ్చే సంతోషం కన్నా నీ గోల్ రీచ్ అయితే వచ్చే కిక్కే వేరబ్బా. రోజంతా ఫోన్ పట్టుకుని ఆ రీల్స్ చూడటమేనా? కాసేపు ఆ బాల్ ఇసిరితే నేను పట్టుకొస్తాను కదా. కొంచెం ఫిజికల్ యాక్టివిటీ పెంచుకో బ్రో. జనవరి 1న జిమ్లో అడుగు పెడతావు, జనవరి 5న బిర్యానీ ప్లేట్లో అడుగు పెడతావు. ఈ లోపల ఆ ఇన్స్టా స్టోరీ బిల్డప్ ఒకటి.
ఆపురా బాబు.
నీ క్రమశిక్షణ నా తోకన్నా దారుణంగా ఉంది. నేను ఎముకను చూసినప్పుడు పక్కన పులి ఉన్నా పట్టించుకోను. అంత ఫోకస్ నీకు నీ కెరీర్ మీద ఉంటే ఈ పాటికి నువ్వెక్కడో ఉండేవాడివి. ఫోకస్ ముఖ్యం బిగిలు. నేను పొద్దున్నే లేచి ఊరంతా రౌండేసి వస్తాను. నువ్వేమో మధ్యాహ్నం 12కి లేచి గుడ్ మార్నింగ్ వరల్డ్ అని పోస్ట్ చేస్తావు. ఆ వరల్డ్ ఎప్పుడో పనిలోకి వెళ్ళిపోయిందిరా నాయన. పొద్దున్న లేచిన దగ్గర నుంచి అందరు రీల్స్ చూస్తూ నీ లైఫ్ని వేస్ట్ చేస్తున్నావు. నన్ను చూడు, నేను ఏ రీల్స్ చూడను గానీ నన్ను చూడటానికి నువ్వు నీ టైం వేస్ట్ చేస్తున్నావు. ఎప్పటికైనా మేలుకో. న్యూ ఇయర్కి గర్ల్ ఫ్రెండ్ లేదని ఫీల్ అవ్వకు, కనీసం నీ ఖర్చు తప్పుతుంది. నన్ను చూడు, నాకు ఎవరూ లేరు, కానీ నేను తినే బిస్కెట్ నేను ఎవరికీ షేర్ చేయక్కర్లేదు. అదే హ్యాపీ. వీధిలో వెళ్తున్నప్పుడు 10 కుక్కలు మొరుగుతాయి, కానీ నాలాంటి కుక్క పట్టించుకోదు. ఎవడేమనుకున్నా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. తోక ఊపాల్సిన చోట ఊపు, కరవాల్సిన చోట కరవు.
లైఫ్లో ఒక్కసారి ఫెయిల్ అయితే అయిపోలేదు. నేను గోడ దూకబోయి 10 సార్లు కింద పడతాను, కానీ 11వసారి దూకే తీరతాను. నువ్వు కూడా అంతే, పడితే లేవడం నేర్చుకో.
పక్కింటి కుక్కకి ఏసీ రూమ్ ఉందని నేను ఏడవను. నాకు రోడ్డు మీద దొరికే గాలిలోనే రాజభోగం ఉంది. నీకున్నదాంతో తృప్తిపడు, లేని దానికోసం ఏడిస్తే ఉన్నది కూడా పోతుంది. పార్టీల పేరుతో రాత్రంతా తిరుగుతారు, పొద్దున్నే తలపట్టుకుంటారు. దీనికన్నా హాయిగా నాలాగా కాళ్ళు చాపుకుని పడుకుంటే హెల్త్కి హెల్త్, నిద్రకి నిద్ర. చాయిస్ నీది. స్టేటస్లు మార్చడం కాదురా, నీ స్టేటస్ని మార్చుకో. 2025లో ఉన్నట్టే 2026లో కూడా ఉంటే నీకు క్యాలెండర్కి తేడా ఏముంటుంది? ఈ వీడియో చూసి నవ్వుకుని వదిలేకు, ఇందులో మ్యాటర్ ఉంది. రేపొద్దున్న నువ్వు పని మొదలు పెట్టకపోతే నేనే నీ కలలోకి వచ్చి మొరుగుతాను, జాగ్రత్త. సరే సరే, ఎక్కువ లెక్చర్లు ఇస్తే నువ్వు స్క్రోల్ చేసేస్తావని నాకు తెలుసు. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరమైనా నాకు కొంచెం ఎక్కువ బిస్కెట్లు వేస్తావని కోరుకుంటున్నాను.